ఒక్కొక్క కార్యక్రమం తీసుకుంటే ఆయన చెప్పిన ఏ హామీ కూడా అమలు చేయలేదు. నూటికి తొంభై ఐదు తొమ్మిది శాతం అమలు చేశారంటే ఒకటే చెప్తా ఉన్నా మీకు, పాయింట్ వైజ్గా, నవరత్నాల వైజ్గా, పాదయాత్రలో ఇచ్చిన హామీల వైజ్గా, ఎలక్షన్లలో చెప్పిన హామీల వైజ్గా, ఎక్కడ ఎనీ ప్లేస్ ఎప్పుడైనా మేము సిద్ధంగా ఉన్నాం. నువ్వు ఏ హామీ పూర్తిగా అమలు చేసావో చెప్తే మేము దేనికైనా సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మేమైతే కూడా చెప్తున్నాం నువ్వు తొంభై తొమ్మిది పర్సెంట్ అమలు చేశాను అంటున్నాం. మేమైతే మీకు డేటా ఇస్తున్నాం, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ హామీలు మీరు ఫెయిల్ అయ్యారు. మీకు ఓట్లు అడిగే నైతిక హక్కు మీకు లేదని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు విశాఖపట్నం మన లోకేష్ బాబు గారికి ఈరోజు నాలుగు ప్రోగ్రామ్స్ ఉన్నాయి. దీని తర్వాత గాజువాక, మళ్ళీ అనకాపల్లి, చోడవరం, ఎక్కువ సమయం కూడా మనకి లేదు ఇక్కడ. అందుకని ఒక్క రెండు నిమిషాలు మీకు బ్రీఫ్గా చెప్పి నేను ముగిస్తాను. విశాఖపట్నం ఒకప్పుడు ఇది సిటీ ఆఫ్ డెస్టినీ. అంటే ఎవరైనా దేశంలో ఒక రిటైర్డ్ పీపుల్ కానీ లేదు ప్రశాంతంగా ఉండాలనుకున్న వాళ్ళు ఎక్కడ సేవ్ చేసుకుంటారంటే విశాఖపట్నం వస్తారు. అటువంటి విశాఖపట్నం chandrababu నాయుడు గారి నాయకత్వంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో హుదూద్ లాంటి ఒక భయంకరమైన సంఘటన జరిగితే పది రోజుల్లో స్వయంగా ఆయన ఇక్కడే ఉండి విశాఖపట్నంలో పూర్తిగా కరెంటు దగ్గర నుంచి, వాటర్ సప్లై దగ్గర నుంచి ఎవ్రీథింగ్ నార్మల్ అయిపోయి ఒక సాధారణ పరిస్థితి వచ్చేదాకా కూడా ఇక్కడే ఉండి పరిపాలన అంటే ఏంటో మనకి చూపించారు. అటువంటి chandrababu నాయుడు గారిని చూసాం. మళ్ళీ ఆ తర్వాత ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూస్తా ఉన్నాం. ఒక city of destiny, financial capital, ఒక ఉక్కు నగరం, ఇన్ని రకాలుగా ఉన్న ఈ విశాఖ నగరం ఈ రోజు ఒక క్రైమ్ క్యాపిటల్ గా అయింది. ఎందుకు నేను క్రైమ్ క్యాపిటల్ గా అయింది అంటున్నానంటే ఒకటే మీకు తెలుసు, గతంలో ఏదైనా కిడ్నాప్లు లేకపోతే ఇంకోటంటే ఎవరినో వ్యాపారస్తులను లేకపోతే చిన్న చిన్న వాళ్ళనో అటువంటి జరిగేది. సాక్షాత్తు అధికార పార్టీ ఎంపీ, ఈ విశాఖపట్నం ఎంపీ వాళ్ళ భార్య అలాగే వాళ్ళ పిల్లలు, అంతేకాక వాళ్ళకి మిత్రులుగా ఉన్న వ్యక్తిని కూడా ఎక్కడో ఊరు బయట శివారులో కాదు, నగరం నడిబొడ్డున వాళ్ళ ఇంట్లోనే నలభై ఎనిమిది గంటల పాటు బంధించి చిత్రహింసలకు గురి చేస్తే ఇంకా సిగ్గు లేకుండా ఈ ప్రభుత్వం అధికారంలో ఉందంటే జగన్మోహన్ రెడ్డి సిగ్గుతో తలదించుకోవాలి. కనీసం అంత సీరియస్ ఇన్సిడెంట్ అయితే దాని మీద డీజీని పిలుసో, లేకపోతే హోమ్ మినిస్టర్ పిలుసో, లేకపోతే హోమ్ సెక్రటరీని పిలుసో, ఒక్క రివ్యూ కూడా చేయకుండా ఇది మామూలులే మా పరిపాలన అని చెప్పని జగన్మోహన్ రెడ్డి వదిలేశారు. నిన్నగాక మనం చూసాం, ఒక ఎంఆర్ఓ మండల గెజిటెడ్ ఆఫీసర్ ఎంత దారుణం అంటే మధురవాడ, ఈరోజు ఒక హైదరాబాద్ లో మాదాపూర్, గచ్చిబౌలి లాంటి ప్రాంతం, అటువంటి మధురవాడలో అపార్ట్మెంట్లో దాదాపు అందరూ ఉండే జనసమ్మర్దన ప్రాంతం, అక్కడ వచ్చి మనిషిని చంపేస్తే అడిగే నాదుడు లేడు. ఇటువంటి ప్రభుత్వానికి మనం చరంగతం పాడాలి. లోకేష్ నాయకత్వంలో మనందరం కూడా ముందుకెళ్లాలని కూడా తెలియజేసుకుంటూ మీ అందరికీ నమస్కారం. Thank you.
తెలుగుదేశం అలాగే జనసేన, మరి మనం చూస్తా ఉన్నాం. మాలు సినిమా భాషలో చెప్పాలంటే ఇది ఒక సూపర్ డూపర్ హిట్ కాంబినేషన్. ఒక అనుభవం ఉన్న నాయకుడు chandrababu నాయుడు గారు, అలాగే ఒక చరిస్మా ఉన్న ఈరోజు నాయకులు పవన్ కళ్యాణ్ గారు. ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితిని, జరుగుతున్న పరిణామాల్ని ఇవన్నీ చూసిన తర్వాత అన్నీ కూడా వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత అజెండాలు లేకపోతే వ్యక్తిగత ఇంట్రెస్టులు పక్కన పెట్టి ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, వైఎస్ఆర్ పార్టీని ఈ రాష్ట్రం నుంచి తరిమి చేయడం కోసం ఇద్దరం కూడా కలవాల్సిన చారిత్రాత్మక అవసరం ఉందని చెప్పని ఓపెన్ గా బయటకు వచ్చి chandrababu నాయుడు గారితో చేతులు కలిపిన పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ, ఆయన కూడా మనస్ఫూర్తిగా మనం అభినందనలు తెలియజేయాలి. ఆ పార్టీ నుంచి మొన్న నార్త్లో ఇక్కడ పోటీ చేసిన మన సోదరి ఉషా కిరణ్ దాదాపు ఇరవై వేల పైగా ఓట్లు మనం తెచ్చుకున్న మహిళ, తన్ను ఇప్పుడు ఈరోజు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. Thank you Bharat గారు. మరి ఇప్పుడు మనందరం ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న లోకేష్ గారు మాట్లాడే ముందు ఒక్క రెండు విషయాల గురించి మనం చెప్పాల్సిన అవసరం ఉంది ఇక్కడ. బాబు, మొన్నే మా నార్త్ కాన్స్టిట్యున్సీ ఈ మీటింగ్ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు మా వాళ్ళు ఒక మాట అడిగారు, సార్ ఇట్లా రేపు ఎలక్షన్లో అంతా కష్టపడి డెఫినెట్గా పనిచేస్తారు, అందరూ గెలుస్తారు, గెలిచిన తర్వాత మాత్రం ఇందాక ఇప్పుడే భరత్ చెప్పినట్టుగా కొంతమంది ఎవరైతే మనల్ని ఇప్పుడు ఇబ్బందులు పెట్టి వాళ్ళందరూ మనల్ని రకరకాల ఫాల్స్ కేసులు పెట్టి వేధించి హింసిస్తున్నారో వాళ్ళ సంగతి మాత్రం చూడాలి బాబు అని చెప్పి ఒక రిక్వెస్ట్ చెప్పారు. నేను అప్పుడు ఒక మాట చెప్పాను, పెద్ద ఆయన అయితే నేను మీకు గ్యారెంటీ చెప్పలేను, ఎందుకంటే ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ అభివృద్ధి లేకపోతే మన సంస్కరణలు లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏం తప్ప ఇటువంటి వాటి పెద్ద ఫోకస్ పెట్టరు. కానీ నేను ఒకటి మాత్రమే గ్యారంటీ ఇస్తున్నాను, లోకేష్ బాబు గారు ఈరోజు బాధ్యత తీసుకున్నాడు కాబట్టి మీరు ఏదైతే కోరుకుంటున్నారో మనందరం వద్దన్నా కూడా ఆయన ఖచ్చితంగా ఆ ఎవరైతే మనల్ని ఈరోజు హింసించి ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి సంగతి మాత్రం ఖచ్చితంగా చూస్తారని చెప్పని చెప్పారు. నాకు నమ్మకం ఉంది. అంతేకాకుండా మనం మర్చిపోతామని చెప్పని ప్రతి మీటింగ్లో కూడా ఆ రెడ్ బుక్ కూడా చూపిస్తున్నారు. అంటే అది ఎంత కమిట్గా కమిట్మెంట్తో ఉన్నారో దానికి ఒక చిన్న ఉదాహరణ అని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, మరి నిన్న రాప్తాడ్ మీటింగ్ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం మీటింగ్ పెట్టారు నిన్న. ఆ మీటింగ్లో దాదాపు ఒక మూడు వేల ఆర్టీసీ బస్సులు, అంటే మొత్తం ఒక ప్రభుత్వ వ్యవస్థను ఏ విధంగా ఈరోజు పార్టీ కార్యక్రమాలకు వాడుకుంటున్నారో అది ఒక చిన్న ఉదాహరణే. మూడు వేల ఆర్టీసీ బస్సులు పెడితే మొత్తం మూడు జిల్లాల నుంచి కూడా మొత్తం మొబిలైజ్ చేసి చేసి ఆ ఒక క్రౌడ్లో చూసుకొని ఆయన ఒకటి మాట మాట్లాడుతూ ఒకటి అన్నాడు, ఫ్యాను ఎప్పుడు దీంట్లో ఇంట్లో ఉంటుంది, సైకిల్ బయట ఉంటుంది, అలాగే గ్లాసు సింక్లో ఉంటుందని చెప్పి చాలా గొప్పగా చెప్పారని చెప్పి అనుకున్నాడు ఆయన. అంటే దాన్ని ఏదో ప్రజలు అర్థం చేసుకుంటారు, ప్రజలు చాలా బాగా అర్థం చేసుకున్నారు. కరెక్టే బాబు, ఫ్యాను ఖచ్చితంగా ఇంట్లోనే ఉంటుంది, మీరు అదే ఫ్యాన్ కింద ఇంట్లోనే రెస్ట్ తీసుకునే రోజు వస్తుంది అని ప్రజలు అర్థం చేసుకున్నారు. సైకిల్ ఏదైతే మీరు చెప్పారో బయట, ఖచ్చితంగా సైకిల్ ఎప్పుడు ప్రజల్లోనే ఉంటుంది, ప్రజలతోనే ఉంటుంది, అది ఎప్పుడు మూవ్ అవుతూనే ఉంటుంది. అలాగే గ్లాసు గ్లాసు సింకులో పర్మనెంట్గా ఎప్పుడూ ఉండదు. ఒకవేళ మీరు తాగి సింకులో వేసా మళ్ళీ కడుక్కొని మళ్ళీ అదే గ్లాసులోనే మళ్ళీ మీరు టీ తాగాలి. త్వరలోనే మీరు మీరు మీ ఇంట్లో మీ ఫ్యాన్ కింద ఈ గ్లాసులోనే టీ తాగుతూ రిలాక్స్ అయ్యే రోజు త్వరలో ఉందని చెప్పి కూడా ప్రజలు భావిస్తా ఉన్నారు. మరి ఏది ఏమైనా సరే రేపు జరిగే ఎన్నిక కురుక్షేత్రం అంటున్నారు. అయితే ఆయన అభిమన్యుడు కాదు అర్జునుడు అంటున్నాడు. మరి ఆయన అర్జునుడో దుర్యోధనుడో ఎన్ని మనకు తెలుసు. ఆయన అర్జునుడు కాదు, ఆయన ఖచ్చితంగా భారతం కురుక్షేత్రంలో ఆయన దుర్యోధనుడు. కృష్ణార్జునులు ఇక్కడ chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్. ఖచ్చితంగా ఈ కురుక్షేత్రంలో అంతిమ విజయం మందే. ఎన్నికలు ఎప్పుడు జరిగినా సరే ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఎటువంటి సౌండ్ లేకుండా రౌండ్ వేయడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు. అటువంటి తరుణం కోసం అందరూ ఎదురు చూస్తా ఉన్నారు. ఈ విశాఖపట్నంలో ప్రత్యేకించి బాబు మొన్న రెండు వేల పంతొమ్మిది రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి వైఎస్ఆర్ పార్టీ ప్రభంజనం వేసినప్పుడు కూడా ఇక్కడ ఏమీ చేయలేకపోయింది, నగరాన్ని తాకలేకపోయింది. నాలుగు దిక్కులు కూడా నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్ నాలుగు కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించిన ఘనత విశాఖపట్నం ఉంది. మళ్లీ రేపు ఒకటే చెప్తా ఉన్నాను, ఈ ఉమ్మడి మూడు జిల్లాల్లో మీ వైఎస్ఆర్ పార్టీ నాయకులకు ఎవరికైనా ధైర్యం ఉంటే ఈ మూడు సీట్లు మేము గెలుస్తాం, ఈ ముప్పై ఐదు సీట్లు చెప్పే ధైర్యం దమ్ము మీకుంటే ఆ మూడు సీట్లు మీరు చెప్పండి. ఇదే మీకు బహిరంగ సవాల్ అని చెప్పిన కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గత ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ఇక్కడ ఇన్ఛార్జీల పేరుతో సామంతరాజులు ఉండేవాళ్ళు. ఒక ఆయన ఉండేవాడు నెంబర్ టూ కింద, అన్నింటిలో నెంబర్ టూ ఆయన. ఆయన ఇక్కడి నుంచి కొద్ది రోజులు ఆయన ఉన్నాడు, ఆయన వెళ్ళిపోయాడు. ఆయన తర్వాత ఇంకొక ఆయన వచ్చాడు. వీళ్ళంతా కూడా మొత్తం చూస్తే ఒక చిట్టా మొత్తం చెప్పొచ్చు. వైజాగ్లో నేను క్యాపిటల్ తెస్తా ఉన్నాను, ముఖ్యమంత్రి గారు షిఫ్ట్ అవుతా ఉన్నారు. ఈ నెల జనవరి, ఫిబ్రవరి, మార్చి ఇట్లా డిసెంబర్ దాకా పన్నెండు నెలల పేర్లు చెప్పారు. అట్లాగే మన పండగలన్నీ పేర్లు చెప్పారు. దసరా, దీపావళి, వినాయక చవితి, క్రిస్మస్ ఇవన్నీ వస్తా ఉన్నాయి, పోతా ఉన్నాయి. కానీ వాళ్ళు చెప్పింది ఎక్కడ కూడా జరగట్లా. మరి ఈ రోజు ఆయన మొత్తం రాష్ట్రం మొత్తం బాగు చేస్తానంటా ఉన్నాడు. ఈరోజు సొంత చెల్లి బయటకు వచ్చి ఆమె ఏం మాట్లాడుతుందో మనం వింటా ఉన్నాం. మరి ఒక సొంత చెల్లికి న్యాయం చేయలేని వ్యక్తి ఈ రాష్ట్ర మహిళలకు నేను న్యాయం చేస్తానంటే ప్రజలు నమ్మేంత సిద్ధంగా లేరు. మీరు ఎన్ని ఏం మాటలు చెప్పినా బాయ్ బాయ్ జగన్ అని చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పని తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు మన యువ నాయకులు లోకేష్ బాబు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.